అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నదబడ్డ స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్కారం సార్.
నమస్కారం వలి గారు.
చందు గారు, మెగా వర్సెస్ అల్లు వివాదం అనేది రోజు రోజుకి ముదురుతున్న పరిస్థితే కనిపిస్తోంది. ఆయన ఆ రోజు ఒక సినిమా ఫంక్షన్లో అల్లు అర్జున్ గారు నా వాళ్ళైతే ఎంతవరకైనా వస్తా అన్న కామెంట్ చేసిన తర్వాత ఇది పవన్ కళ్యాణ్ ప్రచారానికి సంబంధించి కూడా మళ్ళీ అది అగ్గికి ఆజ్యం పోసినట్టుగా దానికి అన్వయించుకొని విమర్శలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా ఒక కామెంట్ చేశారు. ఆయన ఎవరు రమ్మన్నాడు, ఆయన్ని ఎవరు ప్రచారం చేయమన్నారు, ఆయన ప్రచారం చేసేస్తే ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అన్నీ కనిపిస్తానే ఉన్నాయి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని చెప్పి బొలిశెట్టి గారు మాట్లాడారు. ఏంది ఇక ఈ వివాదం పోతానే ఉంటుందా?
ఎక్కడో చోట పులి స్టాప్ పడాలి. పడకపోతే ఇటు మెగా ఫ్యామిలీ కంటే అల్లు అర్జున్కే ఆయన కెరీర్కి దెబ్బ తగిలే అవకాశం ఉంది. మరి ఎందుకు ఇలా జరుగుతుందో తెలియదు కానీ వలి గారు, వాళ్ళ కుటుంబం బాగుండాలని మీరైనా నేనైనా కోరుకోవాలి. ఎందుకంటే అది అల్లు రామలింగయ్య అల్లుడిగా ఆయన, అదేవిధంగా అల్లు అరవింద్ గారు, చిరంజీవి గారు, ఒక ఫ్యామిలీ, ఒక ఒక కుటుంబం, పెద్ద కుటుంబం. ఒక కుటుంబం ఉన్నప్పుడు కుటుంబంలో ఒకప్పుడు ఆయన సినిమాలో నటించి మెగాస్టార్ పెంచిన ఒక మొక్క ఆయన, అంతే. అంతేగాని ఆయన అతిథుడేం కాదు. ఎవరు? అల్లు అర్జున్. ఆయన సినిమాలో ఒక డ్యాన్స్ చేసి బాగా చేస్తున్నాడనే కాడి నుంచి గంగోత్రిలో అసలు హీరోకే పనికిరాడు అని చాలా విమర్శకులు కూడా అన్న కాడి నుంచి ఈరోజు నేషనల్ అవార్డు వచ్చింది. ఆయన నటనలో ఎటువంటి ఇది లేదు, మంచి నటుడిగా ఎదిగాడు. అదే సమయంలో మూలాలు మర్చిపోకూడదు ఎప్పుడైనా. ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, నేను నా నోటి నుంచి ఎవరి పేర్లు చెప్పను, మీరు ఏమైనా చేసుకోండి అంటాం కానీ, తర్వాత ఈయన వ్యవహరించే తీరు ప్రతి దాంట్లో నేను
ఎవరి పేరు చెప్పనని ఎక్కడ ఏ సందర్భంగా?
ఆడియో ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ అని
అవును, ఒక
చాలా ఇదవుతుంటే సరే ఇవన్నీ ఎందుకు అవసరం లేదు, అది దాన్ని అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఇదంతా.
ఇది నా ఫంక్షన్ అన్నట్టు మాట్లా
నా ఫంక్షన్లో మీ అడావుడు ఏంటి అన్నట్టుగా. సరే ఒకటి ఉంటుంది, కుటుంబం అన్న తర్వాత ఉంటుంది, అది తట్టుకోవాలి, అది ఓర్పు ఉండాలి, నేర్పు ఉండాలి సక్సెస్ అవ్వాలంటే.
అంటే ఇదే విషయంలో సార్ నేను మన నాగబాబు గారు కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అరుస్తుంటే ఆపండి అంటే కుటుంబ సభ్యుల్లో కూడా కొంత ఇరిటేషన్ కలిగించేలాగా ప్రవర్తన వచ్చినప్పుడు
అభిమానానికి ప్రేమకి అద్దు ఉంటుందండి. అక్కడ ఎవరైనా సరే అక్కడ దేనికోసం ఎవరినన్నారు, పై బయట వాళ్ళని, నీ ఫంక్షన్కి వచ్చి బయట వాళ్ళని వంటలేదు కదా, కుటుంబంలో ఒక సభ్యులే కదా, దానికి స్మూత్గా నవ్వి ఓకే అంటే పోయిద్ది అంతటితో. దాన్ని అంత పెద్ద చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎక్కడ స్టార్ట్ అయింది? ఎలక్షన్స్. ఎలక్షన్స్ అవతల ఎవరితో పోరాడుతున్నారు? చాలా పెద్ద నూట యాభై ఒక సీట్లు వచ్చిన వ్యక్తితో పోరాడుతున్నారు, వైసీపీ పార్టీతో పోరాడుతున్నారు, ఆపోజిట్ వ్యక్తితో పోరాడుతున్నారు. పోరాడుతున్నప్పుడు ఆయన్ని ఆయనకి వ్యతిరేకంగా పిఠాపురం నిలబడినప్పుడు నువ్వు గెలవాలని చెప్పేసి ఎక్స్లో నువ్వు పెట్టావు మెసేజ్, జస్ట్ విషెస్ చెప్పావు నువ్వు గెలవాలని. ఎవరిని? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఎవరు? నీ పరాయుడు కాదుగా, మీ మేనమామే కదా. అదే సమయంలో నీ ఫ్రెండు నీ ఫ్రెండ్ అంటే నీ ఫ్రెండ్ కాదు, మీ నీ మీ భార్య స్నేహారెడ్డి గారి క్లాస్మేట్ వాళ్ళ భర్త, ఆ విధంగా ఫ్రెండ్ అయ్యారు. ఎవరు? శిల్పా రవిచంద్రారెడ్డి. ఆయన కోసం నంద్యాల వెళ్ళారే మీరు, అంత దూరం వెళ్తే అంతమంది జనం, వేలాది మంది జనం వచ్చారు కదా, ఎందుకు గెలిపించుకోలేకపోయారు? ఆయన కోసం వెళ్ళాడు, సొంత ఇంట్లో మనిషిని వదిలేశాడు. అది నచ్చలా మెగా అభిమానులుగా అప్పటి నుంచి స్టార్ట్.
అంటే గతంలో ఎప్పుడో మాట ఇచ్చాడంట వాళ్ళకి, ఫ్రెండ్షిప్లో భాగంగా నేను వస్తాను ఒక రోజు అన్న మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోవడం కోసం వెళ్ళాడు.
సార్ ఐదు సంవత్సరాలు చాలా కష్టపడ్డాడు. నేను అంతకుముందు వారానికి పది రోజులకు ఒకసారి కలిసేవాళ్ళం, ఇప్పుడు కలిసే టైం కూడా దొరకట్లా, అందుకని ఇంత దూరం నేను నా భార్య వచ్చామని చెప్పి అన్నాడు. మరి ఐదు సంవత్సరాలు కష్టపడింది ఒక శిల్పా రవిచంద్ర ఒక్కడేనా? దశాబ్దం పైనే కష్టపడిన పవన్ కళ్యాణ్ గారు కనపడలేదా సార్ వలి గారు? మళ్ళీ మనమాట. మరి ఒకప్పుడు చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు నాకు స్ఫూర్తి అని చెప్పి అన్న వ్యక్తివి వెళ్ళాలి కదా,
ఏదో ఒక రోజు వెళ్ళాల్సింది, వెళ్ళి ప్రచారంలో పాల్గొని ఉండాల్సింది.
కాకుండా ఈయన దగ్గర కూడా వెళ్ళకుండా ట్వీట్ చేస్తే బాగుండేది. సరే అట్లా అయిపోవటం. తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయన విధుల్లో భాగంగా కర్ణాటక వెళ్ళినప్పుడు నలభై సంవత్సరాల క్రితం సినిమాల్లో అడవులు రక్షించేవాడు హీరో అయితే ఇప్పుడు అడవుల్ని నరికే వాళ్ళే హీరోగా చూపిస్తున్నారు అన్నాడు. ఆ తర్వాత మరి ఎవరెవరినన్నారని ఎవరు ఫీల్ అయ్యారో తెలియదు, కానీ అది అంతటితో ఆగిపోయిద్ది అనుకున్న సమయంలో మళ్ళీ ఈయన ఫంక్షన్కి ఆయన డైరెక్టర్ గారి మిస్సెస్ సినిమా తీసింది, సుకుమార్ గారు డైరెక్టర్ మిస్సెస్, ఆ ఫంక్షన్కి వెళ్ళి అదే సమయంలో సిటీలో చిరంజీవి గారి బర్త్డే వేడుకలు వంద దేశాల్లో జరుగుతుంది. వంద దేశాలు అందరూ అభినందన తెలియజేశారు, ఎక్కడెక్కడో పరాయి దేశంలో వాళ్ళు. మరి శిల్పకళా వేదికలో అదే సమయంలో మీరు వెళ్తే ఎలా బాగుండేది, హ్యాపీగా ఉండేది. వీళ్ళ మధ్య ఎటువంటి అరమరికలు లేవు అనుకునేవాళ్ళు కదా. నీ కూతవేటి దూర దూరంలో ఉన్న మీ మేనమామ గారు నీకు లైఫ్ ఇచ్చిన మెగా ఫ్యామిలీని కూడా కాదని నీకు అక్కడ వెళ్ళావు ఫంక్షన్కి, వెళ్ళి ఏం మాట్లాడారు మీరు? వలి గారు అబ్జర్వ్ చేస్తే I love you I love you, నా ఫ్యాన్సే నా ప్రాణం అది ఇది అని చెప్పి చెప్పారు.
నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా,
నా పిచ్చబ్బా అన్నాడు. తర్వాత నా ఇష్టం నేను ఎక్కడికైనా వెళ్తాను నా అనుకుంటే అన్నాడు. అంటే నీకు ఇష్టమైంది వాళ్ళ బయట వాళ్ళ అంటే పవన్ మెగా ఫ్యామిలీ పరాయి వాళ్ళు అయ్యారా? అదే సమయంలో అందరూ హీరోని చూసి అభిమానులు అవుతారు, నేను అభిమానులు చూసి హీరో అయ్యాడు అంటే ఈయనేమన్నా సపరేట్ పీసా సార్ వలి గారు? మనలో మనమాట హీరోలు చూసి అభిమానులు అవుతారంట, నేను అభిమానులు బట్టి హీరో అయినా అన్నాడు. అంటే ఆ యాటిట్యూడ్, ఆ మాట తీరులో అతనిలో మార్పు రావట్లా. దీనికి తోడు ఇదైపోయిన తర్వాత వీళ్ళ మామగారు కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయన పిల్లనిచ్చిన మామగారు ఒక దాంట్లో ఇంటర్వ్యూ ఇస్తే ఒక పేపర్లో కూడా రాశారు, మా వాడిది ఏం తప్పులేదు, జాతీయ స్థాయికి ఎదిగాడు, కానీ బెంగళూరులో అలా అనాల్సింది కాదు, మామూలుగానే ఉంటాడు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది అన్నాడు. అంటే డిప్యూటీ సీఎం ఇరవై ఒక్క మందికి ఇరవై ఒక్క మంది గెలిపించిన వ్యక్తి, ఈరోజు దేశ రాజకీయాల్లో తనకంటూ పేరు తెచ్చుకున్న వ్యక్తి, మోదీ గారి ప్రశంసలు పొందిన వ్యక్తి, మీ మీ అల్లుడికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా? అది ఇంకొక స్టెప్ వెళ్ళి ముందుకెళ్ళి ఇలా నేను మాట్లాడి ఉండకూడదు, నేను ఆయన్ని ఉద్దేశించి మాట్లాడకూడదని ప్రకటన విడుదల చేయాల్సిందంట.
ఎవరు చెప్తారు? కంచర్ల చంద్రశేఖర్ రెడ్డి గారు, మామగారు.
మామగారు.
ఇంకా ఇది రెండో స్టెప్ అయిపోయిన తర్వాత మూడో స్టెప్ ఏంటంటారు? ఈ విషయాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలంటే చిరంజీవి గారి దగ్గర అల్లు అరవింద్ గారిని పిలిపించి, పవన్ని పిలిపించి, అల్లు అర్జున్ పిలిపించి అంటే సాల్వ్ చేయాలంటే చిరంజీవి గారు.
ఎవరు? ఇది ఇది కూడా ఆయనే అన్నారా?
ఇది కూడా ఆయనే, చంద్రశేఖర్ రెడ్డి గారి సలహా. దీన్ని బట్టి ఏమర్థమైందంటే ఆయన ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యాడో, ఈయన ఈయన వల్ల ఆయన పాపం ఆయనకు ప్రేమ ఉందనుకుంటున్నాను నిలువెత్తున అల్లు అర్జున్ గారికి. ఇంట్లో మామగారు కావచ్చు, భార్య గారు కావచ్చు, నీకంటూ నువ్వు వేరు, వాళ్ళందరికంటే బాగా ఎదిగావని చెప్పి వీళ్ళు ఏదో చెప్తున్నట్టు అనిపిస్తుంది, ఫీల్ ఫీల్ అవుతున్నాం.
ఫీల్ అవుతున్నారండి,
దాన్ని బట్టి ఆయన అట్లా మాట్లాడేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఎవరండి అసలు ఇక్కడ మెగా ఫ్యామిలీ తర్వాతే కదా వీళ్ళంతా. ఉచిత సలహాలు ఎందుకు? ఆయన ఏమన్నాడు, పుష్ప సినిమాలోనే నిజంగా వాడు స్మగ్లింగ్ చేసి అరెస్ట్ చేయొచ్చు, ఆ రోజున దుర్యోధనుడు వేషం వేసిన ఎన్టీ రామారావు గారు స్త్రీని అవమానించినట్టు కాదు కదా, నేషనల్ అవార్డు ఇచ్చి ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరి ఎన్డీఏలో మీరు ఉన్నారు కదా అని చెప్పి పవన్ ప్రశ్నించడం, పవన్ ప్రశ్నించే హక్కు చంద్రశేఖర్ రెడ్డి గారికి ఎట్లుందండి? ఆయన ప్రశ్నించేది నీ అల్లుడిని ఏం తప్పు చేస్తే యాటిట్యూడ్ ఏంటి, ఎక్కడ జరుగుతుంది అనేది రియలైజేషన్ మీరు కూర్చోపెట్టి మాట్లాడకుండా పవన్కే ప్రశ్నలు ఇస్తున్నాడు ఆయన. ఇవన్నీ ఎట్లుందంటే మరి దారుణంగా ఉంది. దానివల్ల ఇంకా హర్ట్ అయ్యారు అభిమానులు. ఇకతోటి మరి ఉంటుంది కదా, అభిమాని మెగా ఫ్యామిలీ అంత ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా. బొలిశెట్టి గారు స్పందించారు దానికి తగ్గట్టు, మీరేమంత పెద్ద పుడింగిలేం కాదు, నిన్ను అసలు ఎవరు రమ్మన్నారు అన్నారు. ఒక స్టెప్ బై అసలు నువ్వు వెళ్ళిన చోట ఎవరు గెలిచారు అంటున్నాడు. ఆ రోజున అనకాపల్లిలో వాళ్ళ నాన్నగారు పోటీ చేసే ప్రజారాజ్యంలో గెలిపించలేకపోయాడు. ఆ తర్వాత ఈయన ఫ్రెండ్ రవిచంద్రారెడ్డిని గెలిపించలేకపోయాడు. ఆ తర్వాత మామగారి కోసం కంచర్ల చంద్రశేఖర రెడ్డి గారి కోసం కాంగ్రెస్ టికెట్ వస్తుందని చెప్పి ఐదు వేల మందితో ఒక ఫంక్షన్ ఉంటే వెళ్ళాడు, అక్కడ టికెట్ తీసుకురాలా. ఇంకా నయం, ఇంకా పీఠాపురం వెళ్ళకుండా ఉంటే మంచిదైందేమో, ఈయన ఎక్కడికి వెళ్ళినా ఓడిపోయే ఇది అని వాళ్ళు అంటున్నారు. మరి అదే కనపడుతుంది కదా.
ఓకే,
డెబ్బై వేల ఏడు వందల మెజార్టీతో ఎవరు సపోర్ట్ లేకుండా గెలిచాడు.
జరుగుతున్న పరిణామాలన్నీ చూస్తుంటే చీలిక అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
అదే అదే వీళ్ళందరూ మాటలను బట్టి ఏముందంటే క్లియర్గా అల్లు మెగా ఫ్యామిలీ మధ్య డిస్టర్బెన్స్ ఉందనేది ఇప్పటి వరకు నేను అన్న అనుకోలేదు, కానీ ఇదిని బట్టి డిస్టర్బెన్స్ ఉందనేదే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఒక స్టెప్ తీసి చిన్న సమస్యని కుటుంబంలో సరిదిద్దుకోవాల్సింది అది ఫ్యాన్స్కి వెళ్ళిపోయింది, ఫ్యాన్స్ సరిదిద్దుకోవాల్సింది రాజకీయాల్లోకి వెళ్ళిపోయింది, రాజకీయాల్లో వెళ్ళిపోయింది ఏంటంటే ఇక కుటుంబాల మధ్య తగాద అయిపోయింది. ఇది ఎక్కడొక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలంటే ముందు అల్లు అరవింద్ గారు అల్లు అర్జున్ కూర్చోబెట్టి ఇది ఇది జరిగింది, ఇది ఇది మన ఫ్యామిలీ, ఇది దీన్ని ఇంతటితో అయిపోతే రేపు డిసెంబర్ సిక్స్త్ రిలీజ్ అవ్వాలి, పుష్ప టూ కూడా మంచిగా వెళ్ళాలి, మెగా అభిమానులు కూడా మనకు కావాలి, నీ ఒక్క ఆర్మీ ఉంటే కుదరదు అని చెప్పాలి. ఆయన నిర్మాత కదా, ఆయన చెప్పి చిరంజీవి గారు
తండ్రి కొడుకు కూర్చోబెట్టి మాట్లాడాలి.
చెప్పాలి, మాట్లాడాలి. మాట్లాడకపోతే ఇది ఇట్లనే కంటిన్యూ అవుతే రేపు డిసెంబర్ సిక్స్త్ సినిమా చూసే వాళ్ళు ఎవరుంటారు? నీ ఆర్మీ ఒక్కటి చూస్తే నీ హిట్ అయిద్ది సినిమా, మెగా ఫ్యామిలీ లేకుండా నీ సినిమా హిట్ అయిద్దని అనుకుంటారా?
అది కాకుండా అది చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి అల్లు అరవింద్ ముందు అల్లు అర్జున్తో మాట్లాడి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి కూర్చుంటే ఈ సమస్య ఐదు నిమిషాలతో సాల్వ్ అయింది. అంతేగాని వాళ్ళ మామగారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారు స్పందించడం, ఆయన చిన్న ఆయన స్పందించే టైము లేదు, ఇది లేదు. ప్రభుత్వ సుపరిపాలన దిశగా ఆయన హ్యాపీగా వెళ్తున్నాడు. రేపు బర్త్డే సెప్టెంబర్ రెండు జరగాల్సి ఉంటే మొక్కలు నాటమంటున్నాడు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, సైన్స్ అండ్ టెక్నాలజీ, రూరల్ పాలన మీద పూర్తిగా దృష్టి పెట్టుకుంటే ఇప్పుడు మామగారు సలహా ఇచ్చారని చెప్పి ఎక్స్ప్లెనేషన్, నేను అల్లు అర్జున్ అనలేదు, ఇవన్నీ ఏంటండి?
ఆయన పాలన పరంగా బిజీ.
తప్పు ఎక్కడుందో రియలైజ్ చేసుకోవాలా, రియలైజేషన్ కావాలి, మూలాలు మర్చిపోకూడదు. ఆయన వేసిన మార్గం, చిరంజీవి గారు వేసిన మార్గం, చిరంజీవి చెట్టు కింద ఇవన్నీ పెరిగినాయి.
కొన్ని ఫంక్షన్లో చెప్పారు, మేము చిరంజీవి గారు వేసిన బాటలో వెళ్తున్నాం.
అంతేగాని మేము అతిథులు ఏం
ఒక మార్గంలో ఆయన ప్రెస్ మీట్లో ఏమన్నాడంటే, ఒక సారీ సినిమా ఫంక్షన్లో ఒక కారు పోతావు అంటే ఒక రోడ్డు మార్గంలో ఆ రోడ్డు వేసినాడు గొప్పోడు, కారు నడిపేవాడు కాదు, ఆ రోడ్డు వేశారు, ఆ బాట వేసింది చిరంజీవి గారు అని చెప్పి స్టార్టింగ్లో మాట్లాడారు ఆయన.
వస్తున్నాయి కదా సార్. వాళ్ళు గారు మీకు తెలియదా, చిరంజీవి గారు నాలుగు దశాబ్దాలు అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో కూడా ఇప్పుడు ఎందుకు అందరికీ మార్గదర్శి అవుతున్నాడు? ఎక్కడ శత్రుత్వం ఉండదు, శత్రువులు కూడా ప్రేమించే రకం. అదే అలా అని అలానే ఉండాలి పవన్ కళ్యాణ్ అనుకుంటే పొరపాటు. పవన్ కళ్యాణ్ గారికి అన్ని దాటు తెలిపాడు. యాభై ఐదు సంవత్సరాలు ఆయన వస్తున్నాడు, రేపు రెండో తారీఖు యాభై సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారికి. మరి అటువంటి వ్యక్తికి అన్నీ తెలియదా? ఇక్కడ ఏంటంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎదిగే కొంది ఒదిగే లక్షణం ఉండాలి, తనకు తను తగ్గించుకుంటే హెచ్చింపబడతారనే భావన ఉండాలి.
అంటే ఈ లక్షణాలు అల్లు అర్జున్కి ఇంకా రావాల్సిన అవసరం ఉందంటారా?
అంతే అనే కదా, మీకు అర్థం కాలేదా నా మా పాయింట్ ఆఫ్ వ్యూలో? అంతే కదండి, మీరు చెప్పండి వలి గారు, వాస్తవమే కదా? కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది తెచ్చుకోవాలి. ఇప్పుడు మహేష్ బాబు గారిని అడుగుతారు, చిరంజీవి గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత, సార్ మీరు నెంబర్ వన్ చిరంజీవి గారి ప్లేస్ మీదే అని చాలా ఇంటర్వ్యూలు అడిగారు ఆయన్ని. ఏమన్నాడు తెలుసా వలి గారు, మీకు కూడా తెలుసే లేదు,
తెలుసు, ప్రతి శుక్రవారం ఒకళ్ళు నెంబర్ వన్ అవుతారు
అవుతారు. ఫస్ట్ నెంబర్ వన్ ఆయనే, లాస్ట్ నెంబర్ వన్ కూడా ఆయనే, ఆ ప్లేస్ ఎవరిది కాదన్నాడు. మళ్ళా రాజకీయాల్లో వచ్చి సెంట్రల్ మినిస్టర్ అయిన తర్వాత మళ్ళా సినిమాకి వచ్చిన ఆయన ఇప్పటికీ నెంబర్ వన్, అసలు ఎవరికి కాదన్నారు. అది ఎదుగుదలంటే, అది నేర్చుకోవాల్సిన లౌక్యం అంటే. అంతేగాని నేను నాలాగే ఉంటా, నేను ఇలానే ఉంటా, నా దగ్గర ఆర్మీ ఉంది. ఆర్మీ ఎవరికి ఉంటుంది సార్? దేశ సరిహద్దుల్లో పోరాటానికి ఇతర దేశాల్లో దర్యా దండయాత్ర చేస్తే ఆర్మీ కావాలా? నీ ఆర్మీ సైన్యం, నీకు ఒక ఆర్మీ సైన్యం ఉంటే నీ ఆర్మీ ఒకటే వచ్చి నిన్ను పుష్ప ఉన్న అన్ని అన్ని కనెక్షన్స్ వచ్చినాయా, జాతీయ అవార్డు వచ్చిందా, అందరు చూస్తే కదా.
అవును,
నీ ఒక ఆర్మీ కాదు కదా. ఇక్కడ ఎవరికి లేని విధంగా నీ ఒక్కడికి ఆర్మీ ఉంది. నేను నేను మిమ్మల్ని చూసి హీరో అయ్యాను, హీరోని చూసి ఫ్యాన్స్ లేదు నాకు అంటే అంత ఎంత ఇండస్ట్రీ అంతా ఒక ఎత్తు, అల్లు అర్జున్ గారు ఒక ఎత్తు అంటే అది పొరపాటు. అంటే అది ఒకసారి మార్చుకోవాలి. ఆయన నటనలో మనం ఏమి కాదనలేంది, కానీ ఆ యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేంజ్ చేసుకోమని అందరూ మేధావులు, విజ్ఞులు చాలామంది కోరుతున్నారు.
కోరుతా ఉన్నాను.
దాంట్లో మనం కూడా కోరుతున్నాం. ప్రజల్లో ఉన్నదే మనం చెప్పగలుగుతున్నాం. కాదు నేను ఇలానే ఉంటే మనం ఎవరు మార్చలేము, ప్రజలే తీర్పిస్తారు.
యా, చూద్దాం సార్ ఎట్లా ఉంటుందో నెక్స్ట్, మార్చుకుంటారో లేదో చూద్దాం. Thank you very much.